ఇది ప్రజల తిరుగుబాటు ప్రజలు కాని కన్నెర్ర చేస్తే మీ ఊర్లోనే మీకు పుట్టుగతులు ఉండవు ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి తెలుగుదేశం పార్టీ లేకుండా చేస్తాడంట నిన్ను పుట్టించిన దేవుడు వల్ల కూడా కాదు కబద్దార్ జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నాను నీలపట్టడురా భయపెట్టిన చల్ ప్రతికున్నడురా గాణ విట్టలెని నిందించినరు కార్యకత్తలని వేదించినరు ఓ వొచ్చుకొని వొచ్చుకొని కట్టలనే తెచ్చుకొని చూసుకొని చూసుకొని గర్జించి దూకినడు చల్ ఓహో జూలువిప్ దూకినది యల్లో సింహమో దడుసుకొని ఉర్కుతది రౌడీ సంఘము ఓ చెయ్ చె ఇంటి మీద కడిత పథకం ఉండదా పసుపు చెండ మోస కార్యకర్త ప్రాణం ఉండదా ఇది బిక్కు బిక్కుమంటూ బతిక రాష్ట్రమా ప్రబంధులు వెలుగుతున్నా రౌడీల రాజ్యమా శిల పలక మీద పేరు మార్చితేలుగు గుండెలున్న చరిత మారదే కడుపు నింపే క్యాంటీన్లు నిరుపేద కడుపు కన్న మందదే కొని ఓచుకొని కట్టలని దంచుకొని చూసుకొని చూసుకొని దూకినడు ఓహో చూను విప్పి దూకినది ఎల్లో సింగమో